Sira Studio Space. Available for all types of events and photo shoots. Managing Director Sira Lakshmi. Address Nandanavanam Road, Bhupalapatnam, RAJAHMUNDRY, East Godavari. For more details contact 94940 07771, 95339 67999, 87123 45889. Email ID sirastudiospace@gmail.com.
మరి RAJAHMUNDRY చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా లేని విధంగా ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి శ్రీకృష్ణపట్నంలో RAJAHMUNDRY చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరు ఏ వేడుక చేసుకున్నా సరే ఆ వేడుక ఇక్కడ జరుపుకునే విధంగా, అలాగే ఫోటోషూట్లు చేసుకునే విధంగా, అలాగే పార్టీలు చేసుకునే విధంగా ఒక వినూత్నమైన రీతిలో వినూత్నమైన ఆలోచనతో మరి ఈ కార్యక్రమాన్ని ఇంత మంచి ఇన్వెస్ట్మెంట్ తో, ఇంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ తో ఇంత మంచి కార్యక్రమం చేయడం అనేది సీరా లక్ష్మి గారు మరి నిజంగా అభినందించాల్సిన విషయం. ఈ సీరా లక్ష్మి గారు మరి ఇంత మంచి ఆలోచన వచ్చి చేసినందుకు ఆవిడ వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది దీన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకునే విధంగా RAJAHMUNDRY పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా ఏ వేడుక చేసుకున్నా సరే దీన్ని ఇక్కడ యూటిలైజ్ చేసుకునే విధంగా ఇంత వినూత్నమైన ఆలోచనతో చేశారు కాబట్టి వచ్చి అందరూ కూడా ఇక్కడ ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.